అందరికీ నమస్కారం. ప్రియమైన రాష్ట్ర ప్రజలారా, జాతీయ ఉపాధి హామీ కూలీలారా, మీరు ముఖ్యంగా ఈరోజు గమనించవలసిన అంశం ఏంటంటే, మన డిప్యూటీ సీఎం సార్ వారు అధికారం చేపట్టినట్టు తొలినాళ్ళలోనే రా వచ్చి రావడంతోనే నాలుగు వందల యాభై కోట్లు రూపాయల జాతీయ ఉపాధి హామీ పథకం నిధులను గ్రామీణ ప్రాంతాల్లో పల్లె పండగ పేరు మీద ఖర్చులు చేశారు. ఆ పల్లె పండగ పేరుతో గ్రామాలు అభివృద్ధి చెందితే రోడ్లు విస్తరణ చేయొచ్చు, మంచి రోడ్లు వేయొచ్చు అని చెప్పేసుకొని చెప్పారు. ఆ నాలుగు వందల యాభై కోట్లకు కాను ఈరోజు ఉపాధి హామీ నిధులు ఏ విధంగా దుర్వినియోగం అయ్యాయో మీకు అందరికీ తెలుసు. అది తెలుసుకోవాలి, తెలుసుకోవాల్సిన బాధ్యత కూడా మనకు ఉంది. ఖచ్చితంగా తెలుసుకోవాలి. మేము మొదటి నుంచి మేము సిపిఐ వామపక్ష పార్టీలుగా పంతొమ్మిది వందల తొంభైలో నుంచి అది మొత్తం ఒక చట్టాన్ని చేసేంత వరకు కూడా అహర్నిశలు కష్టపడి పోరాటాలు చేసాం. అటు పార్లమెంట్లోనూ ఇటు అసెంబ్లీలోనూ ఇంట బయట కూడా పోరాటాలు చేసి జాతీయ ఉపాధి హామీ పథకాన్ని తీసుకొచ్చి పెట్టాం. ఎందుకు అంటే అభాగ్యులైనటువంటి నిరుపేదలు, ఆకలితో అలమటించే వారికి ఒక చక్కనైన వరము, వలసలు నివారించవచ్చు, వాళ్ళ జీవన విధానాన్ని మెరుగుపరచాలి, వాళ్ళకి ఆర్థికంగా సమకూర్చాలి, పని కల్పించుకుంటే కూలి డబ్బులు చేతికొస్తే తన కుటుంబాన్ని తన పిల్లలను కూడా చక్కదిద్దుకొని సమాజంలో సంఘంలో తలెత్తుకొని పేదవాడు జీవిస్తాడనేటువంటి ఆలోచనతో, ఒక మంచి ఆలోచనతో వామపక్ష ఉద్యమాలతో ఆ చట్టాన్ని తీసుకొచ్చాం. ఆ చట్టాన్ని తీసుకొచ్చిన వెంటనే ఆ చట్టాన్ని తొంగలో తొక్కుతూ మరొక వైపు నుంచి ఏమో కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు పంపకాలకే జ ఎక్కువ జరుగుతుంది. మరి నాలుగు వందల యాభై కోట్ల రూపాయల్లో ఇప్పుడు ఈరోజు సక్రమైన మార్గంలో నూట ఇరవై ఏడు కోట్ల రూపాయలు మాత్రమే పనులు జరిగాయని చెప్పేసి ప్రాథమిక దర్యాప్తులో తేలింది. మరి మిగతా ఉన్న డబ్బు ఎక్కడికి వెళ్ళింది? మొత్తం అంతా అక్రమ మార్గంలో పోయింది. అక్రమ మార్గంలో పోవడానికి గల కారకులు ఎవరంటే కింద నుంచి శాఖ శాస్త్రీయ స్థాయి నుంచి కూడాను ఎంపీడీఓ, ఫీల్డ్ అసిస్టెంటు, పీడీలు తదితర అధికారులందరూ కూడా పంచుకోవడమే జరుగుతుంది. దీని మీద పర్యవేక్షణ, ప్రభుత్వం పర్యవేక్షణ లేదు. ఇలా జరిగినట్టు అవకతవకలు జరిగినట్టు అధికారులపై చర్యలు ఎక్కడా కనిపించట్లేదు. ముక్కటే మేము డిమాండ్ చేస్తున్నాం, ఐదు వందల రూపాయలు కూలీ చెల్లించండి, రెండు వందల రోజులు పనిదినాలు కల్పించండి అని మేము ఎంత డిమాండ్ చేసినప్పుడు కూడా మా డిమాండ్లు ఈ ప్రభుత్వం పెడచెవిన పెడుతూ అధికారులకు అనుగుణంగా, పంపకాలకు అనుగుణంగా ఈ ప్రభుత్వం పాలన జరుగుతూ ఉంది. ఇప్పటికైనా మించిపోయింది లేదు. మరి ఎవరైతే అవినీతికి పాల్పడ్డారో అధికారులపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి.